kcr మాట చేతలకు మాట బాబా.
సో చెప్పురే, ఏమైంది? kcr మంచిగా, రేవంత్ రెడ్డి మంచిగా?
రేవంత్ రెడ్డి మంచివాడు.
ఎందుకే?
అంత అప్పులప్పాలు చేసిపోయాడు kcr. ఇక
ఏలే నేనే మంచిగా చేసిన, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన, పింఛన్లు ఇచ్చిన.
మా అట్ట ఇచ్చిండు, అది మాట కూలిపోనీకి ఉండదు ఇప్పుడే. జర అయితే కూలిపోతాయి ఇంకా ఏడాది 2 ఏళ్ళు అయితే.
దళిత బంధు, రైతుల బంధు అవన్నీ నేనే చేసిన అంటుండు.
వేసిండు, వేసినందుకే కదా వేల కోట్లు అప్పు చేసిపోయాడు తెలంగాణకు మట్టగా. ఏం చేసిండు దాన్ని వేస్ట్.
అభివృద్ధి అంటే kcr, kcr అంటే అభివృద్ధి అంటారు కదా, అంతేనా?
అట్లే చెప్తాడు ఆయన. అన్ని గుట్టలకు చెట్లకు పైసలేసి అన్ని అప్పుల పాలే చేసిపోయాడు వేల కోట్లు.
మరి ఎట్లా రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా?
ఇంకా అవన్నీ తీసేసిండు, ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు. వ్యవసాయం చేసే వాళ్ళకి కాడికి ఇస్తాడు.
మనకి అన్ని తప్పు, ఇవన్నీ తప్పని అంటారు కానీ మన brs వాళ్ళు.
అలా వాళ్ళు మస్తుగా అంటారు, గిన్నెలేక అన్నీ చెప్తారు, దొంగలు దొంగలు, అంత దొంగలే వాళ్ళు.
ప్రజలు పట్టించుకుంటారు brs అన్న మాట.
ఎవడు పట్టించుకుంటారు వాళ్ళ మాటలు కాదు, వాళ్ళ కోట్లు. అందుకనే వేయలే మన
మీరేలే రోడ్లు.
వేయలే, congress కి వేసిన.
సో ఏమంటారు మీ ఊరైనా ఇప్పుడు ఇక్కడ చదువుకున్న అయినా సీఎం అయింది, ఇప్పుడు ఇంత పెద్ద పోస్ట్కి వచ్చిండు అనుకున్నారా? సీఎం అవుతాడు అనుకున్నారు చూడండి.
ఎవరు అనుకో, మంచిగా మంచిగా చేస్తాడు ఇంకా రేవంత్ రెడ్డి.
మరి అందరు తిడుతురు కదే.
నువ్వు మస్తు తిడతారు లేక వాళ్ళు, చేతకాక కొరగాక అన్ని లంగాలు లంగా కొడుకులు.
కానీ మంచిగా ఉందా మళ్ళీ రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా అనిపిస్తుంది?
మంచిగానే చేస్తున్నాడు ఇప్పటికి.
వాళ్ళ మాటలు వాళ్ళు పట్టించుకోరా? ఇటు మాట
ఎవరు పట్టించుకోడు. ఇంకా మా ఎమ్మెల్యే ఉన్నాడు కదా మేఘారెడ్డి,
మీ ఎమ్మెల్యే మాట మంచిగా, మీ మంచిగా చేస్తున్నా మీ ఎమ్మెల్యే.
మంచివాడే, మస్తు కష్టపడ్డాడు, మంచివాడు. కాలువలు తెచ్చే కాంట్రాక్టర్ కదా ఆయన.
అచ్చా,
మా ఊరు పక్కనే ఉంది ఊరు, మంగంపల్లి.
ఓకే, మంచిగా చేసిండు. మన ఊరంతా డెవలప్ అవుతుందా మళ్ళీ?
చేస్తున్నాడు, సీసీ రోడ్లు అవి ఇవి ఇస్తున్నాడు.
మరి brs చేయలేదు అప్పుడు, brs ఎమ్మెల్యేలు కాదు.
చేసిన కానీ అంత సగం సగం చేసిపోయాడు, అంత జేబులు నింపుకొని వెళ్ళి నా కొడుకు.
అంతే. మరి ఎట్లా ఈ రాష్ట్రం వల్ల అంత పింఛన్లు గించన్లు ఇస్తలేవు అవి ఇవి అంటారు, ఇస్తానేమో అప్పులు అయినాయి అని అంటారు కదా.
దాన్ని పింఛన్లు ఇంకా అప్పుడున్న పింఛన్లు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, చేయలేరు ఇవి కూడా.
మళ్ళీ సంచి మోసేటానికి పింఛనే ఇచ్చిండు kcr, ముసలోళ్ళకి పింఛనే ఇచ్చిండు. అమ్మాయిలు పనిచేసి కింటల్ సంచి మోసినానికి పింఛనే ఇచ్చిండు, మూలకున్న ముసలానికి పింఛనే ఇచ్చిండు.
పైసలన్నీ ఖరాబ్ చేసినారు.
<laughs> మాట నాశనం చేసిపోయిండు. ఏం చేస్తావు, సర్వనాశనం చేసిపోయిండు. ఆయన చూడక ఇంకా అట్లా చేస్తాడు,
మరి మంచిగా గాడిలో పెడతా అంటుండ్రు ప్రభుత్వాన్ని, మంచిగా పెడుతున్నా మళ్ళీ.
చేస్తాడు. ఇంకా ఇప్పుడు కొత్తగా కదా, కొంత టైం పడుతుంది, కొంత టైం పడుతుంది. ఇంకా
ఊళ్ళల్లో ఏమనుకుంటారు అందరు ప్రజలు?
ప్రజలు ఏమనుకుంటారు, మంచిగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనుకుంటారు, ఇంకేమన్నా మంచిగా చేస్తున్నాడు అనుకుంటారు.
ఇట్లా మీ ఊర్లో ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది? తిడుతున్నారు వాళ్ళ రుణమాఫీ కాలేదు, రైతు బంధు కాలేదు, అది
అయినా ఏమన్నా ఉండరు, 10-20 మంది ఉంటారు ఊరు, ఆడాడ ఉన్నారు అందరు.
కొంతమంది ఉన్నారు ఆడ ఆడ, కానీ అయితే అందరికైతే అయింది కదా.
చాలా మందికి అయినాయి, మాకు కూడా అయినాయి.
మరి ఓలకే చేయలేరు అని అంటారు కదా కొంతమంది.
ఉండరులే, ఇంకా 10-20 మంది ఉండరా ఊరికి? 10-20 మంది. ఇంకా అవి పెండింగ్ కేసులు కదా, పెండింగ్ కేసులు ఉంటే అవి లేవు. ఇప్పుడు తీసుకున్నాక ఏడాదికి ఒకసారి కట్టాలి, మిత్తి కట్టాలి. అట్లాంటి వాళ్ళకి అందరికి అయినాయి, కట్టని వాళ్ళకి అవి లేవు.
కానీ ఊలకే కాలేవు.
అని మన brs నాయకులు ఆలీలు కొడతారు.
దొంగలు, దొంగ పంట
వాళ్ళు కావాలని రెచ్చగొడతారా?
అంతే కదా. వాళ్ళ ఉండరులే, ఊరికి 10 మంది 20 మంది ఉండేటారు. అవి ఎక్కువ తీసుకున్నారు వాళ్ళు, అవి అయ్యలేవు.
అచ్చా, కానీ వేరే అంత తదిమల అంతా మంచిగా అనిపిస్తుంది మళ్ళీ రే congress ప్రభుత్వం.
ఇవి తక్కువ. అందరికీ అయినాయి, చాలా మందికి అయినాయి. చేసిండ్లే, ఎందుకన్నా.
ఇంకో 3 సంవత్సరాలు నర ఉంది, ఆయన చేస్తుంది అనుకుంటున్నా, ఇంకా మంచిగా చేస్తాడు అనుకుంటున్నాను.
చేస్తాడు చేస్తాడు, ఉంది ఉంది ఉంది.
నమ్మకం ఉందా రేవంత్ రెడ్డి మీద? సో ఇప్పుడు మళ్ళీ మీ ఊరికి వచ్చిండు, ఈ ఊరికి వచ్చి డెవలప్ చేస్తా అంటుండు, అంటే ఈడ చదువుకొని పోయినందుకు రుణం తీర్చుకుంటా అంటుండు, మరి ఏమంటారు?
మా మంచిదే కదబ్బా, చేస్తాడు, చేయక ఏం చేస్తాడు. జరా కొత్త సంసారం అప్పుడే కావాలంటే కాదు, ఇంకా 2 ఏళ్ళు అయితే తిరుగుబాటు అయితే.
ఆయన మీద అందరు congress పార్టీలు కూడా ఆయన మీద చాలా మంది గుర్రు ఉన్నారంట, అందరు జర కోపం అవుతారంట.
ఎవరు లేరు అట్లే చెప్తారు, అంత దొంగలు దొంగలు కలిసి గట్లు పంచుకున్నాం అంతేగాని ఏంది అంత దొంగ పట్టు.
అంతేనా? అనుకున్నా ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు మా ఊర్లో ఊరైనా అని.
ఉన్నాడు ఎవరో ఒకరు పులి కుడుతుంది, పుట్టకుండా ఉంటుందా, ఒకటే ఉంటుందా, ఏదో పులి కుడుతుంది, మళ్ళీ పుట్టే ఇట్లా అయింది. మంచోడే, చిన్న వయసులో సీఎం అయ్యి మంచిగా చేస్తాడు అను.
కానీ చిన్న వయసులో సీఎం అయితే అందరూ వచ్చేద్దాం తెచ్చేద్దాం అంటారు కదా, కూల్చేద్దాం అంటారు కదా congress.
వాళ్ళు ప్రజలు కూడా చేస్తారు, వీళ్ళు ఏం కూడా చేస్తారు.
అంతేనా? ఈ నాయకులతోనే ఏం కాదా?
ఇదే
ప్రజలతోనే అవుతుంది అంతా.
మళ్ళీ నిరంజన్ రెడ్డి ఒకటేసారి గెలిచి ఓడిపోలే, మళ్ళీ ఎందుకు అదే చూడు, అది ఉండకూడదు.
మంచిగా చేయాలి పబ్లిక్.
పబ్లిక్ మంచిగా చేయాలి. ఒక్కటేసారి గెలిచి ఓడిపోయా.
kcr మళ్ళీ బయటకు వస్తాడు, బయటకు వచ్చి వేటాడదాం అంటున్నాడు రేవంత్ రెడ్డి.
మళ్ళా kcr నుండి అయిపోయింది.
ఏ దెబ్బ పెడతా అంటుండు వచ్చి, దెబ్బ పెడతా దెబ్బ పెడతా లేవు
దెబ్బ కాని పని, దెబ్బ ఎట్లా పెడతాడు? కాని పని ప్రజలు పెట్టాలి కానీ kcr పెట్ట ఎవరు నమ్మడు, ఎవరు నమ్ముతాడు అని మాయ మాటలు చెప్తాడు ఆ kcr.
నమ్ముతారా? మళ్ళీ kcr వచ్చి చెప్తాను, నమ్ముతారా మాటలు?
వేస్తారా తర్వాత kcr కోటి వేస్తారా brs?
ఇంకా కష్టమే.
ఏ లే నెక్స్ట్ మేమే అధికారంలోకి వస్తామంటున్నారు.
ఓకేనా అయిపోయా, ఓకేనా అయిపోయా. ప్రజల చేతిలో ఉంటుంది, వాళ్ళ చేతిలో ఏముంటుంది? ఒక వేషాలు వేసుకొని అటు ఆట ఆడితే అవుతుందా? అది అయ్యే పనులు కావు కదా.
అంతే అంటావా?
మాయ మాటలు చెప్తాడు, చాలా మాయ మాటలు చెప్తాడు kcr. దాని
కానీ నెక్స్ట్ ఎట్లా కూల్ చేస్తాం, మేమే గెలుస్తాం, మేమే సీఎం అవుతాం, మళ్ళీ ktr
కాని పని ఇంకా ప్రజల చేతిలో ఉంది, వాళ్ళను ఉంటే ఏమవుతుంది? మళ్ళా congress వస్తుంది.
మళ్ళీ congress వస్తుంది నెక్స్ట్ సీఎం అన్నట్టుగా 10 సంవత్సరాలు ఉంటాడా రేవంత్ రెడ్డి సీఎం?
మళ్ళీ వచ్చేసారి కూడా.
ఏం చెప్పలేము, చేస్తాం, బాగానే చేస్తాం.
కానీ వేస్తారా నెక్స్ట్ అయితే congress కి వేస్తారా మీరు? సరే.